స్వామి శరణమయ్యప్ప. తెల్లవారి 5 అయ్యింది స్వామి. గుండుగొలను నుంచి మళ్ళీ నేను నా ప్రయాణం మొదలుపెట్టాను. గుండుగొలను వదిలి మళ్ళీ నా తిరిగి 11వ రోజు ప్రయాణం మొదలైంది స్వామి. రాత్రి ఈ కాలువలోనే నేను స్నానం చేశాను. ఈ కనిపిస్తున్న కాలువలోనే స్నానం చేసి ఇప్పుడు ఆ స్వామివారి దేవాలయంలో రామాలయంలో హారతి ఇచ్చుకొని పడుకున్నాను స్వామి. ఈ కాలువ అవతల ఉన్నదే హైవే మొత్తం అంతా కూడా. ఈ ఊరికి రాను పోను ఉన్న ఏకైక బ్రిడ్జ్ ఇది ఒకటే స్వామి. ఇదిగోండి స్వామి, హైవే రోడ్డుకి ఈ ఊరికి రాను పోను ఉన్న ఏకైక బ్రిడ్జ్ ఇది ఒకటే. చూస్తున్నారు కదా స్వామి, మొత్తం అంతా ఐరన్ బ్రిడ్జ్. ఇదిగోండి, మొత్తం అంతా ఐరన్ బ్రిడ్జ్. ఎప్పుడే బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అనుకుంటాను. ఎన్నోసార్లు డ్యూటీ పని మీద డ్రైవ్ చేసుకుని హైవే పక్క నుంచి వెళ్ళాను, కానీ ఏ రోజు కూడా ఈ ఊర్లోకి నేను రాలేదు స్వామి. ఇదే మొట్టమొదటిసారి అనమాట. అయ్యప్ప దీక్షలో ఓ రకమైన పరిచయం ఏర్పడింది ఊరితోటి. ఇంకా ఊరు దాటి నేను హైవేకి వచ్చాను స్వామి. ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే ఇంకా నెక్స్ట్ వచ్చేది ఏలూరు. ఊరు దాటి బ్రిడ్జ్ దాటి వచ్చేసాను స్వామి. ఇంకా ఊరు దాటిపోయినట్టే. ఇదిగోండి హైవే రోడ్డు. ఇంకా నెక్స్ట్ వచ్చేది ఏలూరు. రాత్ర ఏలూరు నడవలేకపోయాను స్వామి, ఎందుకంటే 15 కిలోమీటర్లు ఊరు లోపలికి వెళ్ళటానికి. ఇంకా కాలు అప్పటికే 30 కిలోమీటర్లు నడిచాను, కాలు సహకరించట్లేదు. అందుకని చెప్పి ఇదిగోండి గుండగొలను గ్రామంలోకి వెళ్ళిపోయి అక్కడ బస చేశాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా మర్యాదస్తులుగా ఉన్నారు ఊర్లో అందరూ కూడా.
ఒకప్పుడు స్వామి గుండగొలను అంటే చాలా జంక్షనే. ఎందుకంటే నల్లజర్ల, రాజమండ్రి, కొవ్వూరు మీదుగా, నల్లజర్ల మీదుగా విజయవాడ వెళ్ళేవాళ్ళు ఇక్కడే మళ్ళీ హైవేని కనెక్ట్ అయ్యారు అనమాట. చిన్న జంక్షను. అలాంటిది ఈరోజు చూస్తే పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్, ఏ రోడ్ ఎటు వెళ్తుందో తెలియదు, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. చాలా మారిపోయింది స్వామి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద రోడ్డు. ఇదిగోండి ఆ ఫ్లైఓవర్ అనేది కొవ్వూరు నల్లజర్ల మీదుగా విజయవాడ వెళ్ళేది ఇది. ఆ పక్క నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే కింద నుంచి రాజమండ్రి వెళ్తాం నల్లజర్ల మీదుగా. ఇలా కూడా రాజమండ్రి వెళ్ళొచ్చు. ఈ రోడ్డు రాజమండ్రి వెళ్తుంది, ఆ ఫ్లైఓవర్ పక్క నుంచి కూడా వెళ్తుంది. అదైతే 40 కిలోమీటర్లు తగ్గుతుంది, ఇదైతే 40 కిలోమీటర్లు పెరుగుతుంది అనమాట. ఇటైతే 200 రాజమండ్రి, అలాగెళ్తే 160 కిలోమీటర్లు. చాలా అంటే చాలా మారిపోయింది స్వామి మొత్తం. ఒకప్పుడులాగా కాదు చాలా. ఒకప్పుడైతే చిన్న పల్లెటూరు అనమాట ఇది. ఇంత పెద్ద రోడ్లు వచ్చిన తర్వాత సూర్యోదయం కూడా స్టార్ట్ అయిపోతుంది స్వామి. టైం వచ్చి పావుతక్కువ 6. నేను ఇందాక 5 అన్నాను కదా, 5:30కు లెగిసాను నిద్ర. ఇంకా నిద్ర మత్తులో చూడగానే లెగ్గానే నేను వ్లాగింగ్ స్టార్ట్ చేస్తాను. అంటే నేను నడకలో ఆగట్లేదు స్వామి, లెగ్గానే ఇంకా నా సామాన్లు చూసుకోవడము, బట్టలు, చార్జర్లు అన్నీ చూసుకోవడము, ప్యాకింగ్ చేయడము. ఇంకా ఆ స్పాట్లో నేను ఆ వీడియో తీయాలి కాబట్టి టైం ఏదో ఇలా చూసి చెప్పేస్తున్నా. 5:30కు స్టార్ట్ అయ్యాను. రోడ్డుకి రాగానే సూర్యోదయం స్టార్ట్ అయిపోయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మీకు అర్థమైనట్టుంది స్వామి నేను ఏ ఊర్లో ఉన్నాను అనేది. చూశారు కదా, హోటల్ గరుడ హైవే రోడ్డు మీద కనిపిస్తుంది. విజయవాడ నుంచి విజయవాడ వెళ్ళే వైపు, విజయవాడ వెళ్తుండగా కరెక్ట్గా ఈ ఊర్లోనే ఉన్నాను స్వామి. ఊరు దాటి వచ్చేసాను. స్వామి శరణమయ్యప్ప. ఒకప్పుడు చిన్న జంక్షను, ఇప్పుడు చూస్తే ఏ రోడ్డు ఎటు వెళ్తుందా అన్న కన్ఫ్యూజన్లో మారిపోయినట్టు అయిపోయింది స్వామి. ఉండ్రాజవరం స్వామి, ఉండ్రాజవరం. టైం వచ్చి 6:30 అవుతుంది. సూర్యోదయం చూశాను స్వామి 6:30కి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, సూర్యనారాయణ తండ్రి, ఈ రోజైనా సరే అయ్యప్ప శబరియాత్రలో ఒక్క తోడు, ఒక అయ్యప్ప స్వాముల తోడుని కల్పించు స్వామి. ఇవాళకి 11వ రోజు, 10 రోజుల నుంచి ఒంటరిగానే ప్రయాణం చేస్తున్నాను స్వామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజైనా కరుణించు స్వామి. ఏలూరు దగ్గరికి వచ్చేసాను. టైము 9 అయింది స్వామి. ఇంకా ఏలూరు ఎంటర్ అవుతున్నాను. మళ్ళీ ఈ బోర్డు అవతల వైపు ఉంటుంది, ఏ టైం దాటుతానో చూడాలి. ఏలూరు చాలా అంటే చాలా పెద్దది స్వామి. దగ్గర కారులోనే 15 నిమిషాలు పడుతుంది ఊరు దాటడానికి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర, కాశీ విశ్వేశ్వర, అభయాంజనేయ సహిత నవగ్రహ దేవాలయం మౌఖిక దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవములు ఈ ఏప్రిల్ 12, 2026 శనివారం
ఏలూరు ఆ భక్తాంజనేయ స్వామి ఆలయంలో స్నానం చేసుకొని స్వామివారికి హారతి ఇచ్చుకొని మళ్ళీ నా తిరుగు ప్రయాణం మొదలయ్యాను స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం ఉదయం 4 గంటలకు సంకల్పం, సాయంత్రం పూజ,
టైం వచ్చి 10:30 అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఇవాళ కొంచెం లేట్ అయింది హారతి ఇవ్వడం.
తదుపరి.
జై భవాని. యాత్రా ఫల సిద్ధిరస్తు.
ఇప్పుడు చూసిన భవానీలు ఉన్నారు కదండి స్వామి, ఆయన నాకు బట్టలు పెట్టారు స్వామి. పంచ టవలు రెండు కలిపి పెట్టారు. స్వామి శరణమయ్యప్ప. ఏలూరు CMR central స్వామి. ఒకప్పుడు ఎప్పుడో వచ్చినప్పుడు అంత ఇదిగా చాలా మారిపోయింది ఏలూరు. చెప్పులు వేసుకొని నడిచినా సరే కాయలు కాసేస్తున్నాయి స్వామి. చెప్పులతోనే ఇలా ఉందంటే ఇంక చెప్పులు లేని మొదటి వారం రోజులు తలుచుకుంటే చాలా ఘోరంగా ఉంది. అప్పుడైతే చాలా కష్టం. చెప్పులు వేసుకుంటేనే ఇంకా కాయలు కాస్తున్నాయి. వడ్లూరు రైల్వే స్టేషన్ దగ్గర ఈ పంప్ హౌస్ స్నానాలు అవి చేసుకోవడానికి బాగుంటుందండి. తెలియదు నాకు, కొంచెం మిగతా స్వాములకు తెలుస్తుందని చూపిస్తున్నాను.
రోడ్డు చూసారా ఎంత బాగుందో ఏలూరు రోడ్డు. పొద్దున్న 9 గంటలకే ఏలూరులో ఎంటర్ అయితే ఇంకా ఎగ్జిట్ అవ్వలేదండి. నడలేకపోతున్నాను సగం కారణం ఏలూరు ఒకటే 15 కిలోమీటర్లు ఊరు డిస్టెన్స్ ఊర్లో నుంచి కాబట్టి కొద్దిగా రాగలిగాను. కానీ అదే బైపాస్లో నుంచి అయితే మటుగా చాలా కష్టం అయిపోయినండి. ఎందుకంటే బైపాస్ 2.5 కిలోమీటర్లు ఎక్స్ట్రా, దానికి తోడు నిలువు నీడ ఉండదు. ఈ రోడ్డు చూసారా, ఈ రోడ్డు నేరో రోడ్డే కానీ రోడ్డు అంతా కూడా చెట్లు చూసారా, రోడ్డు అంతా కూడా చెట్లు ఉండడం వల్ల ఊర్లో నుంచి రాగలిగాను. మ్యాక్సిమం ఇంకా ఊర్లు బైపాస్ తప్ప లూప్ లైన్లు తీసుకోకూడదండి. ఆల్రెడీ జీపీఎస్లోనే షార్ట్ కట్ చూపించింది కాలువ లైను, కానీ నేను తీసుకోలేదు. హైవే అయితే అది ఎక్స్ట్రా, అమ్మ బాబాయ్ హైవే అయితే చాలా కష్టం, ఇదే బెస్ట్. అలా పొద్దున్న 9 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 వరకు ఏలూరులోనే గడిపేశాను స్వామి నడకతోటి. ఇప్పుడు ఎస్వీఆర్ సెంటర్ దగ్గరికి వచ్చాను. ఏలూరు క్రాస్ అయిపోయింది చూశారు కదా, ఎస్వి రంగారావు గారి విగ్రహం, ఇదే ఎస్వీఆర్ సెంటర్. ఇంకా ఎలాగోకలాగా హనుమాన్ జంక్షన్ నడిచేయాలి, ఎందుకంటే ఇవాళంతా ఏలూరులోనే గడిచిపోయింది. సూర్యాస్తమయం అయిపోతుంది, ఇంకా హనుమాన్ జంక్షన్ కూడా చేరుకోలేదు స్వామి. ఇంకా చూస్తే విజయవాడ 54, గుంటూరు 97. స్వామి శరణమయ్య. రోజుకి 30 కిలోమీటర్లు మించి నడలేకపోతున్నాను. ఇంకా ఈ ప్రయాణం ఎలా ముందు జరుగుతుందో ఏంటో, ఇంకా తోడు కూడా దొరకలేదు. స్వామి శరణమయ్యప్ప. టైం వచ్చి 5:30 అయిపోయింది స్వామి, సూర్యాస్తమయం అయిపోతుంది. కాలపర్రు గ్రామం దగ్గరికి వచ్చానండి, కాలపర్రు టోల్గేటు. ఇవాళ 30 కిలోమీటర్లు నడిచాను పొద్దున్న నుంచి.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు 30 కిలోమీటర్లు, అంతకుమించి నడలేకపోతున్నాను. ఎందుకంటే దారిలో ఇంకా భోజనాలని, రెస్ట్ అని. అలాగే స్వామి రోజు 30 కిలోమీటర్లు మించి నడలేకపోతున్నాను. ఇలాగా 30 30, ఒక్కోసారి అయితే 30 లోపే నడుస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. పాలపర్రు టోల్గేట్ దాటేశాను స్వామి. మొత్తం ట్రాఫిక్ ఆగిపోయింది అంతా చూసారా? ఒకసారిగా ట్రాఫిక్ అంటే టోల్గేట్ మొత్తం ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో కానీ. హనుమాన్ జంక్షన్ పొలిమేరలో ఉన్నాను స్వామి. చాలా సంవత్సరాల తర్వాత హనుమాన్ జంక్షన్ ఊర్లోకి వెళ్తున్నాను స్వామి. దీక్ష చేసుకుని వెళ్తున్నాను. ఎందుకంటే ఈ ఎక్స్ప్రెస్ హైవే అయిపోయిన తర్వాత హనుమాన్ జంక్షన్ ఊర్లో నుంచి కాకుండా బైపాస్లో నుంచే వెళ్ళిపోయేవాళ్ళం. కొంచెం లాంగ్ అయినా సరే ట్రాఫిక్ ఉండదని. కానీ ఇప్పుడు నా ఊర్లో నుంచే దగ్గర అనమాట అసలు విషయం చెప్పాలంటే. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, బైపాస్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి ఇది. కానీ మనం బైపాస్లో నుంచి కాదు స్వామి, ఊర్లో నుంచి వెళ్తాం. ఎందుకంటే బైపాస్ చాలా దూరం, ఊర్లో నుంచే దగ్గర. ఊర్లో నుంచే దగ్గర, ఊర్లో నుంచే దగ్గర. ఈ బైపాస్ అయిపోయిన తర్వాత నేను చాలా సంవత్సరాల తర్వాత ఊర్లోకి వెళ్తున్నాను స్వామి, హనుమాన్ జంక్షన్ ఊర్లోకి. స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్.
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
హరిహర మానస సుతులైన సురుల మొరలను ఆలించి ధరణిలో తాను జనించి 14 ఏండ్లు నివసించి.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
కన్యాస్వామికి ఇలాగా సైడ్లు బొట్లు పెట్టుకోవాలని ఇప్పటికొచ్చి ఏ స్వామి చెప్పలేదు స్వామి. ఈ హనుమాన్ జంక్షన్లో స్వాములే చెప్పారు మొదటిసారిగా. స్వామి శరణమయ్యప్ప.
చాలా సంవత్సరాల తర్వాత హనుమాన్ జంక్షన్ లోపలికి వచ్చాను స్వామి. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాను. ఆ రోడ్డు అయిపోయిన తర్వాత ఇటువైపు రావడమే మానేశాను హనుమాన్ జంక్షన్లోకి కారుతోటి. కానీ దీక్ష తీసుకున్న తర్వాతే ఇదే రావటం. జై హనుమాన్, జై శ్రీరామ్, స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. హనుమాన్ జంక్షన్ ఊర్లోకి ఎంటర్ అయ్యాను స్వామి. ఎంటర్ అవ్వగానే అయ్యప్ప స్వామి పీఠం కనిపించింది. చూస్తున్నా ఇవ్వండి స్వామి, హనుమాన్ జంక్షన్లోని అయ్యప్ప స్వామి టెంపుల్లోనే పీఠం అనమాట. స్వాములకి అడిగాను, స్వామి ఇలాగా నా అడ్రస్ ఇది, నా పరిస్థితి ఇది, వనయాత్ర చేస్తానంటే, ఉండండి స్వామి, నైటు అల్పాహారం కూడా తీసుకొని పొద్దున్న మీకు నచ్చిన టైంకి మీరు బయలుదేరవచ్చు అన్నారు. స్వామి శరణమయ్యప్ప. ఇంకా Day 11 ఇలా ముగిసింది స్వామి. ఇంకా Day 12 అనేది ఇంకా విజయవాడ వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ నుండి విజయవాడ 40 కిలోమీటర్లు స్వామి. స్వామి శరణమయ్యప్ప.